ఎక్కువ తెప్పించింది. ఆడ పెట్టిన కిచెన్లో కొంచెం నువ్వు ఆ కిచెన్ ఉన్న క్రీమ్ కూడా టక్ టక్ వేసేస్తావు.
ఏదిరా
నువ్వు వాడితో జున్ను చేస్తావు అమ్మ. అదే అదే వాటిని ఏమంటారు?
వెన్న చిన్నయ్య
నెయ్యి నెయ్యి అంటే ఎక్కువ పూసి వస్తాం మా పైకి. క్రీమ్ చూడు, క్రీమే లేదురా,
రాలేదురా.
రాదురా.
బాగుంది. తీయగా ఉంది.
ఎస్
దాంట్లో క్రీమ్ ఉందా దాంట్లో?
మొదటి
ఏం లేదు సార్, చూడు జస్ట్ ఇట్ట పెట్టేట అంటే కేక్ బయట కావాలా. చూడు ఇట్ట పెట్టేట, ఇగో ఇట్ట పెట్టేట.
హార్ట్ మూలు తీసిన. ఓకేనా?
నా చేతి మీద ఇట్ట పడగానే మొత్తం గోల్డ్ అయిపోయింది.
ఫోర్ బిస్కెట్స్ పక్క కొంచెం
ఏందిరా తిరగట్లా, ఏం చేసావు దాన్ని?
పాలయ్యి. ఏం కాదులే,
షిట్ మ్యాన్, నువ్వెట్లా తిరుగుతున్నావు అరే చెయ్యి.
నిమిషాలు క్రీమ్ అంతా మిక్స్.
కష్టం అవుతుంది. ఏ చాలా నాయన కుక్కనే అయిపోయింది మొత్తం. చూసినా నేను చేసిన పనికి ఎంత కరెక్ట్.
మామూలుగా ఆయిల్ పోసి కొంచెం బిస్కెట్ పౌడర్ వేసుకోవాలి.
ఏంద్రా అప్లై అవుతుంది.
మళ్ళీ దీని పెట్టి కొంచెం బిస్కెట్ పౌడర్ కూడా వేసుకోవాలి.
కావాలి
ఓరియో బిస్కెట్ ఒక క్రీమ్ కూడా నేను త్రీ పాస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. హార్ట్ షేప్
మాట
బిస్కెట్ మొత్తం కవర్ కావాలి బ్రో. కెమెరా కవర్ చేస్తున్నా తెలుసా? సెట్ చాలా ఈ మామూలుగా త్రీ టైమ్స్ ఇలా డిప్ చేసి అలా ఇలా సైడ్ అనమాట.
అన్నయ్యకి రావాలా. మా కూడా వచ్చింది. ఏయ్ అయ్యారు ఈ ప్రెజర్ సరిపోదురా పక్క. చూడు మా రెడీ పాంది పేరాడు.
అది ఫస్ట్ చూసుకోవాలి, ఎత్తుకుని కూడా ఎత్తుకోలేదు, గమనం అంతేగా.
గో
త్రీ మంత్స్ దాకా ఎత్తుకోలేదు.
సాయి, నువ్వు కాలేజ్ కిందకి వెళ్ళలేదురా? ఏ మళ్ళీ చూపి ఎందుకెళ్ళా?
అరే కరిగించుకోపోరా రే, అరే నువ్వు కరిగించుకోపోరా,
Now that is the most baby రావట్లేదా?
ఏ అది కరెక్ట్గా పోరా బాబు, అరే పోరా.
పొయ్యి మీద బేక్ చేసే వరకు మంచిగా అయింది. ఏ సార్ బుర్ర ఇప్పుడు తెస్తున్నా.
అది ఇంకొంచెం చాక్లెట్స్ క్యారమెల్.
క్యారమెల్ అంటారు దాన్ని, చాక్లెట్ అంటారు. క్యారమెల్ అంటే క్యారమెల్ అంటే కూడా తెలియదు. ఓకే, స్ప్రెడ్ చేసుడు కూడా రాదా సాయి? డాడీ
మూసుకొని పని చేయరా?
కట్ అవ్వట్లేదని మళ్ళీ చేస్తున్నావా?
కట్ అవట్లా, అవుతుంది.
ఇదిగోమా, మేము తయారు చేసిన కేక్ ట్రై చేసి చూడమా.
సాయి ఒకసారి ఫోన్ ఇవ్వా,
ఎందుకుమా?
డాడీ ఫోన్ చేస్తా. హలో బావా, పిల్లలు అయితే కేక్ తయారు చేసిండ్రు, నేనైతే తింటున్నా. బీరువాలో నా చీరలో ఒక పర్సులో పదకొండు వేల ఐదు వందలు ఉన్నాయి. ఇంకా ఒక కప్పులోనేమో పదకొండు వందలు పదకొండు ఆ పదకొండు వందలు ఉన్నాయి. కిచెన్ లో చిల్ల డబ్బాలేమో ఒక ఆరు వందలు ఉన్నాయి, తీసుకో. మర్చిపోయినా నాకు ఆయన డబ్బులు ఇవ్వాలా, ఒక మూడు వేల ఐదు వందలు అన్ని తీసుకో, సరేనా? సరే సరే. నువ్వు తిన్నారా బావా? ఎందుకైనా మంచిది,
బాగానే చేసినాంలేమా, బాగుంటుంది దాని కేకు.
అది నేను చెప్పాలా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లలు చేసిన కేక్ తింటున్నా. ఇది తిన్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత నేను బతికుంటే ఓకే, లేకపోతే మాత్రము ఇది నా చేతుల్లో ఏం లేదు, నా యూట్యూబ్ ఛానల్ లేనట్టే. ఇదే మీకు వచ్చే లాస్ట్ వీడియో.
ఉంది.
ధనియాలు కూడా ఎందుకు వేసిండ్రా కేకులో?
పరువు దీవాకమా.
పరువు తీసేది కాదు, ఇది ఎట్టుందంటే నేను చికెన్లో వేసి చికెన్ మసాలా ఫ్లేవర్ ఉంది.
స్వీట్ ఎక్కువైంది అమ్మగారు, ప్రేమతో చేసినామా, అందుకే స్వీట్ ఎక్కువైంది.
మమ్మీకి ఆనంద వాసన వస్తే ఎంత రుచికరమైన కేక్ తినేది వచ్చారు తర్వాత బాగుందని మమ్మీ తినేది అన్నట్టు అర్థమవుతుంది.
తింటుందిరా.
అంత వరస్ట్ అయితే ఏం లేదు, బాగుంది, ఓకే. కాకపోతే ఎక్కువ తింటే నాకు తెలిసి నైట్ ఇంకా బాత్రూంలోనే పడుకోవాల్సి వస్తుంది. అందుకే నేను ఈ లాస్ట్ ముక్కతో ముగిచ్చేస్తున్నా. బాగానే ఉంది, పిల్లలు చేసింది ఇంత మాత్రం టేస్ట్ వస్తే ఇంకేం కావాలి చెప్పండి. కాకపోతే కలరే కొంచెం కారంగా ఉంది, మరి బ్లాక్ గా డార్క్ గా.
Black forest.
సరే మరి కుక్కలు వేస్తాను.
ఓకే.